Salaar movie నుంచి ఫస్ట్ లిరికల్ సాంగ్ విడుదల. రెబల్ స్టార్ బాస్ హీరోగా నటిస్తున్న మరో భారీ యాక్షన్ సినిమా salaar. ఈ సినిమాకు కేజీఎఫ్ దర్శకుడు prashanth neel దర్శకత్వం వహించారు. రిలీజ్కు టైం దగ్గర పడుతున్నా ఇప్పటి వరకు ఈ సినిమా నుంచి ఒక్క సాంగ్ను విడుదల చేయలేదు. తాజాగా ఈ సినిమా నుంచి ఫస్ట్ సాంగ్ను విడుదల చేశారు. ఈ నెల 22న ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా విడుదల కానుంది. ఈ సందర్భంగా ఈ సినిమాకు సంబంధించిన ప్రమోషన్స్ను మేకర్స్ శరవేగంగా చేస్తున్నారు. యాక్షన్ డ్రామా నేపథ్యంలో తెరకెక్కుతున్న ఈ సినిమాను ముందుగా సెప్టెంబర్ 28న విడుదల చేయాలనుకున్నారు. అప్పటికే ఈ సినిమాకు సంబంధించిన కీలకమైన గ్రాఫిక్స్ వర్క్స్ పూర్తి కాకపోవడంతో ఈ నెల 22న విడుదల చేస్తున్నారు. salaar చిత్రంలో మలయాళీ సూపర్ స్టార్ prudhvi raj sukumaran కీలక పాత్ర పోషించారు. ఈ సినిమాలో prabhasకు జోడీగా sruthihaasan నటించింది. ఇక సినిమా విడుదల తేదీ దగ్గర పడుతుండడంతో టీం ప్రమోషన్స్ను షురూ చేసింది. ఇప్పటికే ఫస్ట్ లుక్ టీజర్తో salaar పై అంచనాలు పీక్స్కు చేరాయి. కేజీఎఫ్ తరహాలో పూర్తి హై వోల్టేజ్ యాక్షన్ డ్రామాగా ఈ సినిమా తెరకెక్కించాడు prashanth neel. కేజీఎఫ్ సినిమాను మించిపోయేలా పిక్చరైజ్ చేశాడు. ఈ సినిమాను రెండు భాగాలుగా విడుదల చేస్తున్నారు. మొదటి భాగం సీజ్ ఫైర్ ట్రైలర్ను తాజాగా విడుదల చేశారు. ఈ ట్రైలర్ ఆద్యంతం మాస్ ప్రేక్షకులను ఆకట్టుకునేలా ఉంది. మరోవైపు రిలీజ్కు టైం దగ్గర పడుతున్నా ఇప్పటి వరకు ఈ సినిమా నుంచి ఒక్క సాంగ్ను విడుదల చేయలేదు. అదే సంక్రాంతి సీజన్లో విడుదల కావాల్సిన సినిమాలకు సంబంధించిన సాంగ్స్ రిలీజ్ చేస్తూ ఆయా మూవీ మేకర్స్ హడావుడి చేస్తుంటే salaar సినిమా నుంచి టీజర్, ట్రైలర్స్ మాత్రమే విడుదల చేశారు. తాజాగా ఈ సినిమా నుంచి సూర్యుడే అనే లిరికల్ సాంగ్ను విడుదల చేశారు. prabhas, prudhvi raj sukumaranల మధ్య ఉన్న స్నేహాన్ని చూపిస్తూ ఈ సాంగ్ ఉంది. తెలుగు సహా 5 భాషలకు సంబంధించిన సాంగ్స్ను ఎలాంటి హడావుడి లేకుండా విడుదల చేశారు. ఇద్దరు స్నేహితులు ఆ తర్వాత శత్రువులుగా మారిన కథే salaar movie స్టోరీ. salaar సినిమాకు బిజినెస్ ఇప్పటికే పూర్తయింది. ఈ సినిమా థియేట్రికల్ రైట్స్ కోసం ప్రముఖ నిర్మాణ సంస్థలు పోటీపడి దక్కించుకున్నాయి. దిల్ రాజు ఈ సినిమా తెలుగు హక్కులను చేజిక్కించుకున్నాడు. తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమా రైట్స్కు దాదాపుగా 180 కోట్లకు పైగా ధర పలికినట్లు సమాచారం. ప్రపంచవ్యాప్తంగా 360 కోట్ల బిజినెస్ క్లోజ్ అయినట్లు సమాచారం. ఇక ఈ భారీ చిత్రానికి రవి బస్రూర్ సంగీతం అందిస్తుండగా హోంబలే ఫిల్మ్స్ సంస్థ నిర్మిస్తోంది. ఈ మూవీలో prabhasతో పాటు prudhvi raj sukumaran, jagapathi babu, Eswari Rao, Madhu Guruswamy, sriya reddy తదితరులు కీలక పాత్రలు చేశారు. తాజాగా సెన్సార్ పూర్తి చేసుకున్న ఈ సినిమాకు సెన్సార్ వాళ్ళు ఏ సర్టిఫికెట్ జారీ చేశారు. అంతేకాదు, ఈ సినిమా రన్ టైం 2 గంటల 55 నిమిషాలు ఉంది. హింస ఎక్కువగా ఉండటంతో ఈ సర్టిఫికెట్ జారీ చేసినట్లు సమాచారం. హాలీవుడ్ స్థాయిలో ఈ సినిమాలోని యాక్షన్ సీక్వెన్స్ తెరకెక్కించాడు దర్శకుడు prashanth neel. యాక్షన్ సీక్వెన్స్ను హాలీవుడ్ స్టంట్ మాస్టర్స్ను కొరియోగ్రఫీ చేశారు.
Prabhas నటిస్తున్న salaar సినిమా విషయానికొస్తే ఈ మూవీ ఉగ్రం కన్నడ చిత్రానికి రీమేక్ అంటున్నారు. ఇక ఈ సినిమాను కేజీఎఫ్ నిర్మించిన హోంబలే ఫిల్మ్స్ సంస్థ నిర్మిస్తోంది. ఓటీటీ రైట్స్ కోసం నెట్ఫ్లిక్స్, అమెజాన్ ప్రైమ్లు పోటీ పడుతున్నాయని అంటున్నారు. అందులో భాగంగా అన్ని భాషల డిజిటల్ స్ట్రీమింగ్ హక్కుల కోసం 200 కోట్లకు పైగా ఆఫర్ వచ్చిందట. Prudhvi raj sukumaran యాక్ట్ చేస్తుండడంతో మలయాళంలో ఈ సినిమా రేంజ్ మారిపోయింది. అందుకే భారీ పారితోషికంతో పాటు కథ కూడా నచ్చడంతో పృథ్వీరాజ్ కూడా salaar మూవీలో విలన్గా యాక్ట్ చేయడానికి ఓకే చెప్పారు. salaar సినిమాలో ఇంటర్వెల్ బ్యాంగ్కి ముందు సముద్రంపై జరిగే చేంజింగ్ సీక్వెన్స్ సినిమాకు హైలైట్గా ఉంటుందట. సముద్రం లోపల జరిగే ఫైట్ ఒళ్ళు గగుర్పుడిచేలా ఉంటాయని అంటున్నారు. ఈ ఒక్క యాక్షన్ సీక్వెన్స్ కోసం salaar టీం దాదాపు 20 కోట్ల వరకు ఖర్చు చేసినట్లు టాక్. ఇక ఈ సినిమా కథ విషయానికొస్తే కొంత సోషల్ కాన్సెప్ట్తో సామాన్యుల హక్కుల పోరాడే ఒక పవర్ఫుల్ అండర్ వరల్డ్ డాన్ పాత్రలో prabhas నటిస్తున్నారు. ఈ సినిమాపై prabhas అభిమానులతో పాటు సామాన్య ప్రేక్షకులకు సైతం విపరీతంగా అంచనాలు ఉన్నాయి. దీనికి కారణం లేకపోలేదు. బాహుబలి సినిమాతో పాన్ ఇండియా స్టార్గా ఎదిగిన prabhasతో ఒక ఖతర్నాక్ దర్శకుడు తోడవడం సినిమాపై మరింత క్రేజ్ను పెంచింది. ఈ సినిమా సక్సెస్ అనేది prabhasకు అత్యంత కీలకమని చెప్పాలి. ఈ సినిమా తర్వాత వరుసగా కల్కి 2898 AD, మారుతితో రాజా డీలక్స్, సందీప్ రెడ్డి వంగాతో స్పిరిట్, హను రాఘవపూడితో పాటు సిద్ధార్థ్ ఆనంద్తో prabhas వరుసగా సినిమాలున్నాయి.